Hi friends, very good morning. ఇవాళ అయితే పని స్టార్ట్ చేసాం. ఇవాళ రకరకాల వంటలు ఉన్నాయి. దాంట్లో ఏ ఫుడ్ ఏ వంట మీకు చూపిస్తుందో గెస్ చేయండి. ఇప్పుడైతే స్టార్ట్ చేసేస్తున్నాం. మరి అట్లాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి హైప్ అయితే ఇవ్వండి. ఏంటమ్మా ఏంటి బాలింతలా కట్టు కట్టావు?
బాగా చలేస్తుంది, బయటికి వెళ్తుంటే వణుకొచ్చేస్తుంది, చెవుల్లోకి చలిగాలి వెళ్ళిపోయి మొత్తం వణుకొస్తుంది అన్నమాట.
ఆల్రెడీ నాకు జలుబు సర్ది అన్నీ చేసినాయి.
అందరికీ జలుబులు అన్నీ చేసినాయి, నాకు మాత్రం వేడి చేసింది. ఇంకా మళ్ళీ నాకు కూడా జలుబు చేసింది అనుకోని ఇంట్లో చేసేవాళ్ళు ఎవరో ఉండరు. ప్రస్తుతానికి అందరూ మురుగుతున్నారు. ఇప్పుడైతే పిల్లలకి క్యారేజీ కడుతున్నాను.
ఏం కర్రీ?
చిన్నోడికి క్యారేజీ, పెద్దోడికి లేదు కాలేజీ.
వావ్, మంచి క్యారెట్ ఫ్రై,
క్యారెట్ ఫ్రై చేస్తున్నా చిన్నోడికి.
పక్కన రసం రెడీ అవుతుంది. ఓకే,
వాడి వరకు ఒక ముద్ద అన్నం క్యారేజీ వరకు.
వెరీ గుడ్. అది అయిపోతే తీసి రసం పెట్టే, ఓకేనా?
బయట అన్నయ్య కూరగాయలు కట్ చేస్తున్నారు. మా డాడీ ఇంకా లెగవలేదు.
ఇది మా కిచెన్ ఫ్రెండ్స్. కొంచెం ఫస్ట్ చిన్నగా ఉండే, ఇప్పుడు కొంచెం ఓపెన్ పెద్దది. అన్నీ రంగం సిద్ధం. వీరుడు, యుద్ధ వీరుడు,
ఎంత
అందరికంటే ముందు లేస్తాడు. కటింగ్ అయితే రెడీ అయిపోయినాయి ఆల్రెడీ, కొన్ని పొయ్యిల మీద ఎక్కుతున్నాయి. ఇది హాలు.
ఎవరు ఎవరు ధైర్యంగా ఉండేది?
పచ్చడికి మా మామాజీ ఇంకా లేగల.
వీడియోలో చూపిస్తున్నాడు, వీడియో కాల్ కాదా?
బయట ఎండ. ఇది కార్ పార్కింగ్. మా ఇంటి ఎదురుగా కళ్ళు చెదిరే అపార్ట్మెంట్. అది ఫ్రెండ్స్ సంగతి. ఓకే, ఏమ్మా ఏం చేస్తున్నావు? బోటియా?
బోటి
ఓకే రైట్. ఇది వెళ్ళేపాటికి కాస్త లేట్ అయింది ఫ్రెండ్స్. కొంచెమే దొరికింది, ఒక తీన్ పావు దొరికింది, అది తీసుకొని వచ్చేసాను. ఏమ్మా బోటీలో బిజీగా ఉన్నావా? ఓకే,
అందరూ అడుగుతున్నారు. ఆల్రెడీ స్టార్టింగ్లో పెట్టాం బోటి. ఈ మధ్యలో ఈ మొన్న మధ్యలో బాగాలేదు కదా ఒంట్లో. ఈ బోటీ చేయడానికి కూడా ఎవరూ లేరు, నేనే క్లీన్ చేయాలి, వండాలి. ఇంకా బాగోక స్ట్రెస్ తీసుకోవడం ఎందుకులే, టెన్షన్ పడ్డాం అని చెప్పేసి కొన్ని రోజులు ఆపేసేసాము. ఇంకా అందరూ బోటీకి అలవాటు పడిన వాళ్ళందరూ వచ్చి అడిగి లేదంటే తిరిగి వెళ్ళిపోతున్నారు. అందుకని ఇవాళ తీసుకొచ్చారు. వెళ్ళేసరికి కొంచెం లేట్ అయింది. ఇంకా ఉన్న వరకు తీసుకొచ్చారనమాట. స్పీడ్గా క్లీన్ చేసేసి వండేయాలి, టైం అయిపోతుంది. మన ఇది చూడండి, నిన్న ఇవాళ అంట్లతో క్లీన్ చేసి ఆవిడ రానంది. ఇవాళ ఎలక్షన్స్ అంట వాళ్ళకి, వేరే ఊరెళ్ళి ఓటేయాలమ్మా, మేము రాము 2 డేస్ అంది. నిన్న రాత్రి చాకిరి, మళ్ళీ ఇప్పుడు కూడా అంట్లన్నీ క్లీన్ చేసుకుని మళ్ళీ బోటీ దగ్గరికి వచ్చారనమాట. అందుకే నా అవతారం ఇలా ఉంది, ఏమనుకోమాకండి. మళ్ళీ మనం బోటీ వండేటప్పుడు కలుద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనం Boti curry ప్రిపేర్ చేసుకుంటున్నాము. స్టవ్ వెలిగించేసేసాము. నేను గిన్నె కూడా పెట్టేసుకున్నాను, వేడెక్కిపోయింది. నేను ఒక 6 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కాలి.
ఇదేంటి ఇది ఉడికిపోయిందా?
ఉడికిపోయింది.
ఇది ఒకసారి. వావ్, రైట్,
బోటి కుక్కర్లో ఉడకబెట్టేసుకున్నాను, ఏమి వేయలేదు, జస్ట్ వాటర్ వేసి ఉడకపెట్టేసుకున్నాను.
తొందరగా అయిపోద్దానా?
మనకి వాళ్ళ బోటీ తీసుకురావడం లేట్ అయింది, తర్వాత అంట్లతో మీ అమ్మాయి రాలేదు, దానివల్ల లేట్ అయింది. వాళ్ళంతా టైం స్పీడ్ స్పీడ్గా పరిగెత్తుతుంది. ఇప్పుడైతే ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను, ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. ఇవైతే వేసుకుంటున్నాను. ఇవైతే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై చేసుకుందాం. ఇది ఆల్రెడీ మార్నింగ్ నుంచి మసాలాలు వేస్తున్న జారే అందిట్లోనే వేసేసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకున్నాను. అలాగే కొంచెం జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. మీ దగ్గర ఉంటే గసగసాలు వేసుకోండి ఫ్రెండ్స్, నా దగ్గర అయితే లేదు, అందుకే కొంచెం జీడిపప్పు నూకేసేసుకుంటున్నాను. అలాగే కొంచెం కొబ్బరి పొడి, మీ దగ్గర ఉంటే పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ఏది ఉంటే అది వేసుకోండి, టేస్ట్ కోసం, గ్రేవీ కోసం. సంగతి చెక్క. ఇది కర్రీస్ పాయింట్లో కాబట్టి కొంచెం స్పైసెస్ ఎక్కువగా వేసుకుంటున్నాను, ఇంట్లో కాదు. లవంగాలు, యాలక్కాయలు, ఇది మొత్తం మిక్సీ పట్టేసేసుకుందాం మెత్తని పేస్ట్ లాగా. ఆనియన్స్ మగ్గిపోయినాయి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
పొద్దున్నే లేచిన కాడి నుంచి పిల్లల క్యారేజీలకు వంట చెయ్యాలి, మళ్ళీ తాలింపులు వేసుకోవాలి, మసాలాలు పట్టుకోవాలి, మళ్ళీ అవన్నీ తోముకున్నవన్నీ దేనికి దాన్ని సెట్ చేసుకోవాలి.
అది నా పని అది.
అదే ఎవరి పని అయితే ఏమైంది, మార్నింగ్ అంతా 11:30 12 వరకు మా స్టార్ట్ అయిన బండి 12 వరకు ఆగదు. మళ్ళీ అక్కడికి వెళ్ళిన కాడి నుంచి మళ్ళీ అన్నీ సెట్ చేసుకోవడం, మళ్ళీ అన్నీ చూసుకోవడం, మళ్ళీ 4, 4:30కి ఇంటికి వస్తాము. ఆ భోజనం కూడా ఆ టయానికి చేస్తామో లేదో కూడా తెలీదు. తర్వాత ఏంటంటే 4:30 వచ్చిన కాడి నుంచి మళ్ళీ తెచ్చినవన్నీ ఖాళీ చేసి పనమ్మాయికి వెయ్యాలి. ఎందుకంటే పనోళ్ళ గురించి మీకు తెలిసిందే కదా, ఆ పై పైన చూస్తారు, మొత్తం అంతా మనం చెక్ చేసినట్టు చెక్ చేయరు. అవన్నీ చూసుకొని వేసుకొని, మళ్ళీ అవన్నీ ఇల్లు గుమ్మాలన్నీ క్లీన్ చేయించుకోవడం, మళ్ళీ రోటీ కాల్చి పంపించడం, మళ్ళీ రైస్ వండి వేరే వాళ్ళకి ప్యాక్ చేసి పంపించడం, మళ్ళీ మా ఇంట్లో పిల్లలకి, మన భర్తకి వీళ్ళకి ఏమున్నాయి ఏం లేవు ఇవి చూసుకోవడం. నైట్ 10, 11 వరకు పొద్దున్న మొదలుపెట్టిన బండి నైట్ వరకు ఆగదు. అది ఫ్రెండ్స్, ఎంతో కొంత టెన్షన్ ఉండిద్ది, స్ట్రెస్ ఉండిద్ది, లేకుండా ఏమీ ఉండదు. అది కాకపోతే టాబ్లెట్లు వేసుకోకపోవడం వల్ల వచ్చిన ప్రాబ్లం అన్నమాట ఇది. అని తిని తినకి ఇంత ఎఫెక్ట్ ఉందని నాకు తెలియదు. ఎందుకంటే పోయిన సంవత్సరమే నాకు ఈ బీపీ అనేది అటాక్ అయింది. పోయిన సంవత్సరం నుంచి ఇప్పటి వరకు అయితే నాకు ఏ ఇబ్బంది లేదు. ఈ మధ్య కాలంలోనే కొంచెం టయానికి తిని తినక టాబ్లెట్లు వేసుకోకపోవటం వల్ల వచ్చిన ఎఫెక్ట్ అన్నమాట. ఈ బీపీ ఎక్కువైతే ఇంత స్ట్రగుల్ ఉండిద్దని తెలియక చేసుకున్న పొరపాటు ఇప్పుడు తెలిసి వచ్చింది, బుద్ధి వచ్చింది. టయానికి తిని టయానికి వేసుకున్నా. అది నిజంగా చాలామంది నిన్నంతా చాలా జాగ్రత్తలు చెప్పారు. నిజంగా మీ ప్రేమకి మీ అభిమానానికి చాలా చాలా thanks అండి. ఇంత ప్రేమ చూపించేవాళ్ళు, ఇంత అభిమానం చూపించేవాళ్ళు నాకు చాలామంది మీరున్నారు. దాన్ని బట్టి అది దేవుని ప్రేమ, దేవుని కృప అంతే. అది ఫ్రెండ్స్, ఇప్పుడైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే టమాటాలు వేసేసుకుందాం. టమాటాలు కూడా కొంచెమే ఉన్నాయి ఇంట్లో. ఏదో రకంగా ముందు Boti curry ప్రిపేర్ చేసి తీసుకెళ్ళిపోదాం. ఇదైతే కర్రీస్ పాయింట్లో కాదు Boti curry, వేరే చోటకి. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకుందాం. నేను నార్మల్గా సాల్ట్ అనేది వేసేసుకున్నాను, మీకు చూపించడం మర్చిపోయాను. టమాటాలు ఆల్మోస్ట్ మగ్గిపోయినాయి. ఇప్పుడైతే ఎక్కడ పెట్టావు ఈ బోటి ముక్కలు? ఇప్పుడైతే ఈ బోటి ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. టమాటా బోటి అన్నమాట ఇది.
మొత్తం కలిపేసేసుకున్నాను. ఇంకా కారం అనేది వేసేసుకుంటున్నాను. రైస్ కూడా రెడీ అయిపోయింది. అన్నయ్య పని ఫాస్ట్గా అయిపోతుంది, నాదే అవ్వట్లేదు. ఇంకా మీరు తినే స్పైస్ని బట్టి కారం అనేది వేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ పేస్ట్ పెట్టాం కదా, ఆ పేస్ట్ వేస్తే కొంచెం స్వీట్నెస్ రాకోకుండా కొంచెం కారం ఎక్కువే పట్టిద్ది. చూడండి, మనం స్పైసెస్ అన్నీ వేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది నేను చక్కగా మెత్తగా పట్టేసేసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా వేసుకుందాం.
వాడు కుర్రోడు కొన్ని కొన్ని పెట్టారు. అబ్బాయి
మొత్తం కలిపేసుకుంటున్నాను. ఇందులో కొంచెం వాటర్ వేసుకుని కలిపేసుకుందాం. ఇప్పుడు మీకు కావాల్సిన గ్రేవీని బట్టి వాటర్ అనేది వేసుకోండి. ఆల్రెడీ ఇందులో కొంచెం పొడి మసాలా జల్లుతాం కాబట్టి ఇంకొంచెం చిక్కగానే ఉండిద్ది. నేను ఇంకొంచెం వాటర్ అనేది వేసుకుంటాను. అంతే. ఇది కొంచెం ఉడికి దగ్గరికి అయితే మనకి కూర అనేది రెడీ అయ్యిద్ది. ఈ లోపల మనం మిగతా పనులు చూసుకుందాం. ఇప్పుడైతే చక్కగా కూర అంతా దగ్గరికి అయిపోయింది, గ్రేవీ కూడా మంచిగా రెడీ అయిపోయింది. మనమైతే పొడి మసాలా జల్లేసేసుకొని మంచి కర్రీ అయితే మంచి కలర్ఫుల్గా ప్రిపేర్ అయిపోయింది. కొత్తిమీర వేసుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, టమాటా బోటీ కూర రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ప్రిపేర్ అయిందో. మంచి గ్రేవీగా, మంచి జ్యూసీగా, చాలా కలర్ఫుల్గా రెడీ అయింది. ఇప్పుడైతే ఇది ప్యాక్ చేసి పంపించేద్దాము. ఉప్పు కారాలన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి.
క్రిస్మస్ దగ్గరగా వస్తుందని మా డాడీ ఈరోజు అయితే స్టార్ తీసుకొచ్చారు. స్టార్ పెడుతున్నారు కూడా. డాడీ వర్షం పడితే తడిసిపోది, చిరిగిపోద్దేమోగా.
తడవుతుంది.
స్టార్ బాగుంటే కామెంట్లో కామెంట్ పెట్టండి, కామెంట్ చేయండి.
దొరకలేదా?
లైట్ ఆన్ చేశాక మళ్ళీ ఒకసారి మీకు వీడియో చూపిస్తాం. Bye bye bye.
బైండింగ్ వైర్తో మరి స్టార్ని అయితే కడుతున్నారు. కట్టేసిన తర్వాత లైట్ ఆన్ చేసిన తర్వాత చూడండి ఒకసారి. Star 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 బాగుంటే కామెంట్ చేయండి.
ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.
ఆమేన్. కృపానిధి గారు ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధుడా, గొప్ప దేవ, మహోన్నతుడా, నీ పాదములకు వందనాలు చెల్లిస్తుంటున్నాను. ఇదిగో నాయన, ఈ యొక్క రాత్రికాల సమయమున తండ్రి క్రిస్మస్ని పురస్కరించుకొని క్యారల్స్గా తండ్రి అయినా మేము జోసెఫ్ గారి గృహానికి వచ్చి ఉంటున్నాము. అందుని బట్టి వందనాలు చెల్లిస్తుంటున్నాను. గృహాన్ని దీవించము, ఆశ్రయించము. వారు చేస్తున్న పనులన్నింటినీ నీవే తోడుగా ప్రార్థిస్తుంటున్నాను. వారు చేస్తున్న బిజినెస్ అంతట్లో కూడా నువ్వే తోడుగా ప్రార్థిస్తున్నాను. వారికి ఇచ్చిన సంతానం కూడా దీవించి ఆశ్రయించము తండ్రి. ఇదిగో క్రిస్మస్ శుభాలు తెలియజేస్తూ ప్రతి ఇంటికి మేము తిరుగుతుండగా నీ కృప చొప్పున భద్రపరచమని తండ్రి, నీ యొక్క దాని జన్మదినాన్ని చాటుచున్న విధానానికై వందనాలు చెల్లిస్తూ మోకరించిన ప్రతి ఒక్క బిడ్డను కూడా దీవించి ఆశ్రయించమని యేసు నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మీ కుటుంబానికి తోడై ఉండి మీ పనులలో, పిల్లల చదువులలో, సమస్తమైన విషయాలలో మీకు సహాయం చేసి ప్రత్యేకించి క్రిస్మస్ ఆనందాన్ని, సంతోషాన్ని, సమాధానాన్ని దీవెనలుగా ప్రభు మీకు దయచేయునుగాక.
Amen.
Amen, amen.
Happy happy Christmas.
Merry merry Christmas.
Merry merry Christmas.
Sir రండి. కొట్టరా బాబు, జల్ది కొట్టాలి.
అన్న మీ బాబా?
పెద్ద బాబు అన్న.
ఇద్దరు కొడుకులు.
ఈయన బీటెక్, ఇంకొక ఆయన ఇప్పుడు ఆయన అక్కడ షాప్ దగ్గరికి వచ్చాడు. Thank you.
నేను ఎప్పుడు చూడలే పిల్లల్ని.
ఒక్క నిమిషం అన్న, కేక్ అటే కూర్చుంటారు అందరూ.
Happy Christmas, happy Christmas.
Happy Christmas. తీసుకురా, త్వర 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 తీసుకురా, త్వర తీసుకురా.
పెద్దబాబు లోనే కూర్చుంటాడు. సెకండ్ బాబు.
తీసుకురా, తీసుకురా.
ఇప్పుడైతే నైట్ 11, 11:30 అవుతుంది. ఇంకా మేము వెళ్ళే గాస్పెల్ చర్చి వాళ్ళు అంటే క్రిస్మస్ టైం కదా, ఇంటింటికి వచ్చి ప్రేయర్ చేసి వెళ్తారు కదా. రాత్రి ఇంకా సడన్గా ఫోన్ చేశారు, మీ ఇంటికి వస్తున్నాం ప్రేయర్ చేయడానికి అని చెప్పేసి అని. ఇంకా రాత్రి 11ంటికి అలా వచ్చి చిన్న ప్రేయర్ చేసి వెళ్ళారు. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే ఈరోజు వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాము. మన వీడియోకి తప్పనిసరిగా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching MJ kitchen vlogs.